మనలో చాలామంది పుట్టుకతోనే పాపములో బ్రతుకుతున్నోళ్ళు ఉన్నారు. పుట్టుకతోనే పాపములో బ్రతికే వాళ్ళ జీవితం కూడా గుడ్డితనమనే జీవితం, చీకటితనమనే జీవితం. ఇప్పుడు చీకటిలో ఉన్నవారికి ఎటెల్లాలో దారి తెలియదు, గమ్యము ఆ దారిలో రాళ్ళున్నాయా, రప్పలు ఉన్నాయా, ముళ్ళున్నాయా, చెట్టున్నాయా, కుంతలు ఉన్నాయా, వంకరలు ఉన్నాయా ఏమీ అర్థము కాదు. దేవుడు లేనటువంటి బ్రతుకు కూడా అయోమయమైన బ్రతుకు. ఎటెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, గమ్యం ఏంటో తెలియదు, రాళ్ళు ఉన్నాయో తెలియదు, రాబోయే ఆటంకాలు తెలియదు, రాబోయే శ్రమలు తెలియదు, రాబోయే బాధలు తెలియదు, రాబోయే రోగాలు తెలియదు, ఈ చీకటిలో నుండి ఎలా బయటపడాలో కూడా తెలియదు. హల్లెలూయా. ఈ రోజున నీ భర్త చీకటిలో ఉన్నాడేమో, నీ భార్య చీకటిలో ఉందేమో, నీ కొడుకు కోడలు చీకటిలో ఉన్నారేమో, నీ అత్త మామ చీకటిలో ఉన్నారేమో. వారు చీకటిలో ఉంటే వారికి గమ్యము తెలియదు, వారి చీకటిలో ఉంటే వారికి దారి తెలియదు, వారి చీకటిలో ఉంటే దారిలో ఏమున్నాయో తెలియదు, వారి చీకటిలో ఉంటే ఎదురు ఏమొస్తున్నాయో తెలియదు. అందుకే చీకటి బ్రతుకును మనం వదిలిపెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ ఇంకొక కథ చెప్తా వినండి. గుడ్డివాడు ఎవరండి? గుడ్డివాడు. ఈ గుడ్డివాడు దావీదు కుమారుడా నజరేతు నివాసి యేసు నాపై కనికరము చూపించయ్యా అని అడిగాడు. అప్పుడు కొంతమంది అడుగుతున్నారు, ప్రభువా వీడు గుడ్డివాడుగా పుట్టడానికి వీడు కారణమా, వీడి తల్లిదండ్రులు కారణమా అన్నారు. అప్పుడు యేసయ్య అన్నాడు, వీడు కారణము కాదు, వీడి తల్లిదండ్రులు కారణము కాదు, దేవుని మహిమ ఈయన ద్వారా వెల్లడి అగుటం కోసం వీడు గుడ్డివాడిగా పుట్టాడు అన్నారు. ఇప్పుడు యేసయ్య ఏం చేశాడు చూద్దాం. దేవుడి మహిమ ఎలా వెల్లడించేది చూద్దాం. యేసయ్య ఏం చేశాడు? వాడిని ఊరి చివరికి తీసుకెళ్ళాడు. నోట్లో ఉమ్ము మట్టి మీద ఊశాడు, మట్టిని రంగరించాడు, గుడ్డివాడు కనులకి పూశాడు. ఎప్పుడు గుడ్డివాడు కనులకు పూసి సిలోయేము అను కోనేటిలో కడుక్కోమన్నాడు. కడుక్కున్న వెంటనే వాడేమి పొందాడు? ఏం పొందాడు? చూపును పొందాడు. చూపును పొందిన వీడు ఏం చూశారు? ఒకటి, మహిమ కలిగిన దేవుణ్ణి చూశాడు. రెండవది, ఆ చూపును ఎప్పుడైతే వీడు పొందుకున్నారో ఆ చుట్టూరా ఉన్న ప్రజలకు అర్థమైంది యేసు ప్రభు వారు మహిమ కలిగిన దేవుడని. గుడ్డివాడుకు అర్థమయ్యింది యేసు ప్రభు వారు.